రాజోలులో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో రాజోలు రాజానగరం నుంచి ఖచ్చితంగా పోటీ చేస్తామని జనసేన అధినేత Pawan kalyan ప్రకటించిన తరువాత ఆశావాహుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. సర్వేలన్నీ సానుకూలంగా ఉన్నాయని ఒకరు, అధినేత వద్ద మంచి మార్కులు ఉన్నాయని మరొకరు, నేనైతే తప్పకుండా విజయం సాధిస్తానని ఇంకొకరు, ఇలా పోటీ పడుతున్నారు. దీంతో రాజోలు అభ్యర్థి ఎవరవుతారు అనే సస్పెన్స్ పెరిగిపోతోంది.
రాజోలు అంటేనే జనసేన గుర్తుకొస్తుంది. గత ఎన్నికల్లో జనసేన గెలిచిన ఏకైక స్థానం రాజోలు. ఇక్కడి ప్రజలకు తానెప్పుడూ రుణపడి ఉంటానని జనసేనాని Pawan kalyan తరచూ చెబుతూ ఉంటారు. ఆయన మాటలతో ఈ నియోజకవర్గంతో మరింత కమిట్మెంట్ పెంచుకున్నారు. ఈ కారణంగానే వచ్చే ఎన్నికల్లో రాజోలు సీటు జనసేనదే అన్న ప్రకటన చేశారు Pawan. Pawan ప్రకటనతో రాజోలుపై ఉత్కంఠ తొలగిపోవడంతో ఆశావహులు పోటీకి ఉవ్విళ్లూరుతున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచిన ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ అధికార పార్టీకి అనుబంధ సభ్యుడిగా మారిపోవడం, ఈ ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయనుండటం వల్ల ఆయన్ను ఎలాగైనా ఓడించాలని కంకణం కట్టుకున్నారు జన సైనికులు. కార్యకర్తల్లో కసి చూసి ఇక్కడి నుంచి పోటీకి నేతలు కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. ప్రస్తుతం ముగ్గురు నేతల మధ్య టికెట్ ఫైట్ జరుగుతోందంటే రాజోలు సీటుకు ఎంత డిమాండ్ ఉందో అర్థమవుతోంది. నియోజకవర్గంలోని చింతలరి గ్రామ సర్పంచ్ రాపాక రమేష్ బాబు అనూహ్యంగా టికెట్ రేసులోకి దూసుకొచ్చారు. రమేష్ బాబు వైద్య వృత్తిలో ఉంటూ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. గత 3 ఏళ్ల నుంచి పార్టీ బలోపేతం చేశారు. కోవిడ్ సమయంలో రమేష్ బాబు సేవల వల్లే జనసేన పార్టీని క్షేత్రస్థాయిలో నిలబెట్టిందనే టాక్ ఉంది. సర్వేలో కూడా తనకు సానుకూలత ఉందని, ఖచ్చితంగా తనకే సీటు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు రమేష్ బాబు. ఇక ఈయనకు పోటీగా రిటైర్డ్ ఐఏఎస్ దేవప్రసాద్ కూడా జనసేన సీటును ఆశిస్తున్నారు. దేవప్రసాద్ జనసేనాని Pawan kalyan కు సన్నిహితుడని చెబుతుంటారు. Pawan జనవాణి కార్యక్రమాల సమన్వయకర్త బాధ్యతల్లో ఉన్న దేవప్రసాద్కు ఛాన్స్ ఎక్కువగా ఉందనే ప్రచారం కూడా జరుగుతోంది. దేవప్రసాద్ సొంత గ్రామం రాజోలు నియోజకవర్గం పరిధిలోనే ఉండటంతో ఆయన ఇక్కడి నుంచే పోటీకి ఉవ్విళ్లూరుతున్నారు. మరో అభ్యర్థి బొంతు రాజేశ్వరరావు గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి ఆ తరువాత జనసేనలో చేరారు. 4 ఏళ్లుగా పార్టీనే నమ్ముకున్న తనకు అవకాశమివ్వాలని కోరుతున్నారు రాజేశ్వరరావు.
ఇలా ముగ్గురు నేతలు టికెట్ కోసం తీవ్రంగా పోటీ పడుతుండటంతో అధినేత నిర్ణయం ఎలా ఉంటుందనే ఉత్కంఠ పెరుగుతోంది. ముఖ్యంగా గత ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ గెలిచిన తరువాత జనసేన కార్యకర్తలపై కేసులు బనాయించారనే ఆరోపణలు ఉన్నాయి. ఇలా పార్టీ కోసం కష్టపడి పనిచేసి ఇబ్బందుల పాలైన కార్యకర్తలను ఆదుకున్న నేతలకే ఈసారి టికెట్ ఇవ్వాలని కార్యకర్తలు కోరుకుంటున్నారు. రాజోలు అభ్యర్థిని ఎంపిక చేయడంలో ఇదే ప్రాతిపదిక కావాలంటున్నారు. మరి జనసేనాని నిర్ణయం ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది.